Audio Jungle.
నమస్కారం పాత్రికేయుల మిత్రులకు మరియు నాతోటి మత్స్య సహకార సంఘం సంఘాల గ్రామస్థాయి సంఘాల అధ్యక్షులు నాకు సహకరించి నాతో పాటు వచ్చిన మా అధ్యక్షులందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు సహకరించుకుంటూ మా సమా సంఘాలలో మాకున్న సమస్యల గురించి నాతో పాటు గలమెత్తి మీకు సపోర్ట్గా మీకు వస్తున్నాము, మాట్లాడతాము. మన మహబూబ్నగర్ జిల్లా అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్నగర్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న జరుగుతున్న అన్యాయం గురించి మన జిల్లా స్థాయి అధ్యక్షునికి విషయంలో కానీ, గ్రామ స్థాయి అధ్యక్షుల విషయాలలో కానీ జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడడానికని మా నాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నేను మొట్టమొదటిసారిగా నేను ఎలక్ట్ కావడం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాలుగవ తేదీ ఒకటో నెల జనవరిలో నేను అధ్యక్షునిగా చీఫ్ ప్రమోటర్గా ఎన్నుకోబడ్డా. ఆ చీఫ్ ప్రమోటర్ పదవీ కాలము ఆరు నెలలు ఉంటుంది. ఆ చీఫ్ ప్రమోటర్ పదవీ కాలము ఆరు నెలలు ఉంటుంది, మూడు నెలలు ఉంటుంది. దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ గవర్నమెంట్ ఒక లెటర్ తీసుకుంటారు మా దగ్గర. ఆ తీసుకున్న లెటర్తో పాటు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ గవర్నమెంట్ ఇప్పటి వరకు తీసుకొచ్చింది. ఆ లెటర్ ద్వారానే మాకు మా పదవీ కాలం అనేది రెన్యువల్ చేసుకుంటూ పోతుంది గవర్నమెంట్. మరి ఇప్పుడు ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎవరైతే చీఫ్ ప్రమోటర్లని ఇరవై ఒక్క జిల్లాలలో చీఫ్ ప్రమోటర్లు ఉన్నారు, ఆ ఇరవై ఒక్క జిల్లాలలో అధ్యక్షులను తీసేసి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అధ్యక్షులుగా వేయడానికి, ఇన్ఛార్జ్ కన్వీనర్గా వేయడానికి ఏదైతే ఈ కార్యాచరణ చేపట్టిందో అది దాని గురించి మా చాలా తప్పు అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ నేను కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి వానిగా నాకు ఉమ్మడి జిల్లా కాకుండా మహబూబ్నగర్ జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేల, రెండు మండలాలు, ఐదు మంది ఎమ్మెల్యేలకు ఆధ్వర్యంలో నేను జిల్లాకు చీఫ్ ప్రమోటర్గా ఎన్నుకోబడ్డా. మరి దానికి వచ్చి ఇప్పుడు మా దా కార్యాచరణ ఏం పెట్టిందంటే ప్రభుత్వము ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ సమావేశంలో ఏం మాట్లా ఏంటంటే ఒక జిల్లా చీఫ్ ప్రమోటర్ని తీసేసి ఇన్ఛార్జ్ ఇచ్చేసి వేరే ఎవరిని నియమించాలని చెప్పనని దానికి ప్రపోజల్గా ఒక ఎమ్మెల్యే లెటర్లని అడిగిండు. ఆ లెటర్ల కొరకని నేను ముగ్గురు ఎమ్మెల్యేలని అడిగిన అడగడం జరిగింది. దాంట్లో నాకు వచ్చేసి అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే గారు, దాంతోపాటు దేవరకద్ర ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షుడు జిఎంఆర్ గారు ఇద్దరు నాకు నాకు ప్రపోజలు నాకు నాకు బలపరుస్తూ ఈ పదవి కాలము ఎలక్షను కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ ఏదైతే మత్స్యశాఖకు సంబంధించిన ఎలక్షన్ they తేదీ ఇచ్చేంత వరకు ఇతనే ఉండాలి, మా కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పనని మా కాంగ్రెస్ నాయకుడు గతంలో కూడా కాంగ్రెస్ ముప్పై ఐదేళ్ళకి వెళ్ళి పనిచేసుకున్నాడు కాబట్టి ఇతనే ఉండాలని చెప్పనని నాకు మద్దతుగా నాకు వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు లెటర్లు ఇవ్వడం జరిగింది. దీని గురించి స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర పోయి నేను అడిగిన, అన్న నాకు రెండు వేల ఇరవై నాలుగులో మన ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగిన ఒకటే నెలకు తర్వాత ఎలక్షన్ జరిగిందన్న నాది, మరి దాంట్లో నేను నెగ్గినా కాబట్టి ఇదే నాది కంటిన్యూ అవుతుంది కాబట్టి ఇది నెక్స్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ వచ్చేంత వరకు నేనే ఉండాలంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మంత్రివర్గ సమావేశంలో ఒక ఏదో ఏదో చేపట్టింది కదా దాని గురించి అని చెప్పానని మీరు నాకు మద్దతు ఇవ్వాలన్నా నాకు లెటర్ ఇవ్వండి అంటానంటే నేను నీకు లెటర్ ఇయ్యను, నువ్వు రెండు సంవత్సరాలు చేసినావు దిగిపో, నా ఎంబడి చేసిన వాళ్ళు ఉండరు, వాళ్ళకు నేను ఇవ్వాలి అంటానని అన్నాడు. ఇది వాస్తవం, ఎందుకంటే నేను ఎవరికీ అబద్ధం చేయాల్సిన చెప్పాల్సిన అవసరం లేదు, ఏది నేను ఉన్నది మాట్లాడుతున్నా. ఆయన ఇట్లా అన్నాడు అంటే దానికి నేను మాట్లాడుతూ, నేను ముప్పై సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా కార్యకర్తగా కానీ పలు విభాగాలలో యువజన కాంగ్రెస్లో కానీ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్లో కానీ ఐఎన్టీసీలో కానీ ఫిషరీస్లో కానీ పనిచేసిన ఆ అనుభవం ఉంది. నేను ఇన్నేళ్ళకి వెళ్ళి పనిచేసిన నాకు కాకుండా వేరే వాళ్ళకు ఇస్తా అంటే ఎట్లయితుంది అంటే అంటే నా ఎంబడి తిరిగిండు నేను చేస్తా ఆయనకు అంటానంటే నువ్వు ఎట్లా చేస్తావు అన్నా నువ్వు, నేను ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగులో నేను గెలిచినప్పుడు కాంగ్రెస్లో నాకు సపోర్టు నలుగురే డైరెక్టర్లు. ఆ రోజు జిల్లాల రెండు వందల ఇరవై మూడు సంఘాలల్లో మూడు వేల ఆరు వందల మంది సభ్యులకు రెండు వందల ఇరవై మూడు సంఘాలు ఉంటే రెండు వందల ఇరవై మూడు సంఘాలల్లో పదకొండు మంది డైరెక్టర్లను ఎన్నుకోబడ్డాం. ఒక డైరెక్టర్లు డిప్ డిప్ సిస్టంలో ఎన్నుకోబడ్డాం. డిప్ ద్వారా డైరెక్టర్లు ఎన్నుకోబడితే ఆ డిప్ ద్వారా కూడా నన్ను ఎన్నుకున్న తర్వాత మహబూబ్నగర్ జిల్లా ముగ్గురు అసెంబ్లీ వరకు రెండు మండలాలకు వెళ్ళి నలుగురం మాత్రమే కాంగ్రెస్ వాళ్ళం మేము ఎన్నుకోబడ్డాం డైరెక్టర్లుగా. ఏడు మంది టీఆర్ఎస్ మద్దతుదారులు. ఇది యాక్చువల్లీ ఇది ఇండిపెండెంట్ సంఘం అనేది ఏ పార్టీకి పరిమితం కాదు, ఇండిపెండెంట్ వ్యవస్థ కాబట్టి దీన్ని ఆ విధంగా ఇది ఎన్నుకో జరుగుతుంది. కానీ ఆ ఏడు మంది మద్దతుదారులుగా వచ్చారు. కానీ వాళ్ళందరూ కూడా నేను కాంగ్రెస్ మద్దతుదారుని ఉండి కూడా నాకు సపోర్ట్ చేసి మిగిలిన ముగ్గురు నాకు ముగ్గురు నాకు ఓటేసి నువ్వు పనిచేస్తావు కాబట్టి నీ మీద నమ్మకం ఉందని చెప్పనని నాకు ఓటేసి లాస్ట్కు నాలుగు గంటలు తర్కవాదం చేసిన తర్వాత ఓటింగ్ సిస్టంలో నన్ను చీప్ ప్రమోటర్గా గెలిపించిండ్రు. ఈరోజు యెన్నం శ్రీనివాసరెడ్డి కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వము సపోర్ట్తో నేను గెలవలేదు, ఇండిపెండెంట్గా నన్ను సపోర్ట్ చేసి గెలిపించిండు వాళ్ళు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు నాకు నా సొంత పార్టీ నాకు అన్యాయం చేస్తుంది అనేది నాకు బాధ అనిపిస్తుంది.
ఏంది అసలు? ఈరోజు నేను ముప్పై సంవత్సరాలు నా జీవి జీవితంలో కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేసిన సర్వీసులో ఈరోజు నాకు ఒక చిన్న పదవి వస్తే ఇండిపెండెంట్గా నేను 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 కష్టపడి గెలుచుకున్న దానికేమో రెండు సంవత్సరాలు చేసుకోగలిగిన. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మంత్రివర్గ సమావేశంలో మాట్లాడినారో ఆ సమావేశంలో డిసైడ్ చేసిన దానికి నన్ను ఇన్ఛార్జిగా నాకు ఇవ్వకుండా ఒక నిన్న మొన్న పార్టీ ఏ పార్టీలో లేని వ్యక్తికి తీసుకొని వచ్చి నాకు వ్యతిరేకంగా తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారు ఆయనకు లెటర్ ఇచ్చి ఆ లెటర్ని ప్రపోజల్ చేసుకుంటూ ఆయన మత్స్యశాఖ సంబంధించిన మంత్రివర్యులకు వాళ్లకు మరి జిల్లా ఇన్ఛార్జ్ దామోదర నరసింహ గారికి వాళ్ళందరితో సపోర్టు ఇప్పించి ఈరోజు వాళ్ళంతా మభ్యపెట్టి సపోర్ట్ ఇప్పించి ఈరోజు ఇంత చేయాల్సిన అవసరం మీకు ఏముందన్న, మేమేం చేసినాం మీకు అన్యాయం? మీకు కార్యకర్తగా నేను పనిచేసిన కాంగ్రెస్ని గెలిపించుకోవాలని చెప్పనని నిన్ను నీకు నువ్వు మా ఇంటికాడికి వచ్చి అడిగినప్పుడు నిన్ను నీకు సపోర్ట్ చేయలేదా? నీవు నాకు చేయలేదు అని అన్న అను శ్రీనివాస్ ఆయన ఎవరైతే నువ్వు ప్రపోజల్ లెటర్ ఇచ్చినావో అతను నాకు చేసిండని అంటున్నావు కదా, మరి నేను చేయనప్పుడు అయితే మరి నా ఇంటికాడికి శ్రీనివాస్ గౌడ్ ఎట్లా వచ్చానా? శ్రీనివాస్ గౌడ్ ఇంటికాడికి వచ్చి గొడవ చేసిండు నా ఇంటికాడికి వచ్చి. ఇదేనా నేను ఇంత నీకు సపోర్ట్ చేసి కార్య కాంగ్రెస్ అని గెలిపిస్తే కాంగ్రెస్ వాళ్ళని పక్కకెట్టేసి మొత్తము వేరే పార్టీ జైనింగ్ అయిన వాళ్ళని నువ్వు సపోర్ట్ చేసుకుంటూ నువ్వు ఇది చేస్తున్నావు. ఇది ఎక్కడ న్యాయం? పార్టీకి సపోర్ట్గా ఉండాలి కానీ పార్టీ ముప్పై నలభై ఏళ్ళకి వెళ్ళి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు పనుల విషయంలో కానీ దేనిల విషయంలో కానీ ఎలాంటి మీరు సహకారం ఇవ్వకుండా మీరు మాకు అన్యాయం చేయడము, మాకు పదవులు ఏదో వచ్చే సర్వీస్ ఏదో చిన్న సేవ చేసే కార్యక్రమం చిన్న పదవులు మావి, ఈ పదవిని కూడా మమ్మల్ని గుంజుకొని ఇంకొకరికి ఇస్తాంటానని బీసీలలో మాకు మాకే తాకులాట పెట్టడం అనేది చాలా దారుణం. ఇది ఇంత అన్యాయం అసలు ఎవరు చేయలేదు. కార్యకర్తకు పార్టీ కార్యకర్తకు అన్యాయం చేయడం అనేది చాలా దారుణం అన్న. ఇది మీరు గ్రహించాలి, పార్టీ గ్రహించాలి. మా డీసీసీ అధ్యక్షుల గారికి కూడా చెప్పిన నేను దీని గురించి చెప్తే మీరు ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే గారికి ఓటరు కాబట్టి మీరు ఆయనని అడగండి అన్నారు. మరి ఈ విధంగా ఇట్లా జరిగితే ఏంది, మాకు అన్యాయం జరిగితే ఏంది పరిష్కారం? మేము కొట్లాడేది పార్టీ కొరకు కొట్లాడేది, పార్టీని గెలిపించేది. ఆ రోజు నేను ఇరవై నాలుగులో నేను గెలిచిన రోజు నేను కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ నాయకునిగా, అంతకుముందు నేను ఫిషరీస్ ఉమ్మడి జిల్లా కన్వీనర్గా ఏడు సంవత్సరాలు పనిచేసిన ఏడు సంవత్సరాలు పనిచేసిన ఉమ్మడి జిల్లాలో ఎంతో ఎన్నో సందర్భాలలో నేను వాళ్ళకు గాంధీ భవన్లో All India Fisheries Women Society society వాళ్ళ దాంట్లో కూడా నేను ఎన్నో సందర్భాల్లో కార్యకర్తలను కూడా పంపించడం జరిగింది.
ఇది ప్రియన్ ప్రతాప్ అని All India Society Fishermen Society president, All India Fishermen Society Priyan Pratap Priyan Pratap అని ఇతని పేరు, కేరళ మాజీ ఎమ్మెల్యే. రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతం ఆ రోజులలో నేను అధ్యక్షునిగా ఉమ్మడి జిల్లా ఉన్న కాంగ్రెస్ ఫోరంలో అప్పుడు అప్పటికెళ్ళి కూడా నేను ఫిషరీస్ కమ్యూనిటీకి పనిచేసుకుంటూ వస్తున్నాను నేను. అటువంటిది నన్ను తీసేసి మా అప్పుడు ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా మెట్టు విజయ్ కుమార్ ఇతను పనిచేసిండు అప్పుడు. అటువంటి నన్ను తీసేసి వేరే వాళ్ళకి వేయడము, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ పార్టీకి కార్యకర్తగా పనిచేసుకుంటూ కా పార్టీకి ఒక సేవకునిగా పనిచేసుకుంటూ వచ్చే మాకే ఇంత అన్యాయం జరిగితే ముప్పై ఐదు సంవత్సరాలకి వెళ్ళి డిస్టిక్ కాంగ్రెస్ కమిటీలో చేసిన, యువజన యువజన కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసిన, నేను ఇంత పనిచేస్తే నాకు ఇట్లా జరగడం అనేది చాలా దారుణము.
పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము స్థానికంగా మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించిన కొత్త చెరువు సంఘం అధ్యక్షులము. మేము ఈ కులాలకు సంబంధించిన కుల వృత్తులకు సంబంధించినటువంటి ఈ చేపల సంఘాలకు సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ఎవరైతే ఈ సంఘంలో మెంబర్షిప్లు ఉండి డైరెక్టర్లు ఉండి ప్రెసిడెంట్లు అయ్యే పద్ధతిలో ఉన్న వాళ్ళ దాన్ని ఈ సిస్టమ్ని ఈరోజు కొన్ని కారణాల వల్ల డైరెక్ట్ ఎలక్షన్స్, నామినేటెడ్ ఎలక్షన్స్ ఇదే పద్ధతులు ఏదైతే తీసుకుపోతుండ్రో అది నిజమైన పద్ధతి కాదేమోనని నేను చెప్తున్నా. ఎందుకంటే మాకంటూ కుల వృత్తులకు సంబంధించిన దాంట్లో డైరెక్టర్లు ఎవరైతే ఉంటారో, అధ్యక్షులు ఎవరు ఉంటారో వారి ద్వారా ఎన్నుకోబడిన వాళ్ళనే జిల్లా అధ్యక్షులుగా నియమింపబడతారు. కాకపోతే ఇలా చేసేది ప్రభుత్వం యొక్క ద్వారా నిర్ణయిస్తుంది. ఇప్పుడు ఏదో నెలకు రెండు నెలల గురించో ఈ కుల వృత్తులకు నామినేట్ పదవి ఇచ్చి వాళ్ళని వాళ్ళ మధ్యలో కొన్ని విభేదాలు సృష్టించి వాళ్ళని విభజించి ఈ యొక్క బీసీలను ఐకమత్యం కాకుండా చేయాలి అనే పద్ధతి ఏదైతే ఆలోచన చేస్తుండ్రో అది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే సీఎం గారే చెప్పిండ్రు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తా అన్న మాట ఐకమత్యం చేయాలనే ఉద్దేశంతో చెప్తే ఇక్కడ స్థానికంగా జరిగే పద్ధతులు ఏంటంటే విభజించు పాలించు అనే పద్ధతులు జరుగుతుంది. ఇది కాదు. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో రెండు సంవత్సరాలనే ఇప్పటి వరకు ఫిషరీలకి ఎలాంటి లబ్ధి చెందలేదు. దాంట్లోనే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే ఈయన వచ్చిన తర్వాత ఏదో చేస్తాడు మనకు అనుకున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఎటువంటి డెవలప్మెంట్ అయితే లేదు. గత ప్రభుత్వంలో కనీసం వెహికల్స్ లోనలో డెమోలో బండ్లో ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో ఇంతవరకు ఎలాంటి ఫిషరీస్ సంఘాలకు లబ్ధి లేదు. కనుక ఫిషరీస్ సంఘాల వాళ్ళు, కుల సంఘాల వాళ్ళు ప్రభుత్వం పైన ఇంకా వ్యతిరేకంగా పోవాలనే ఉద్దేశంతో కొందరు నాయకులు చేస్తుండ్రు అనేది నా ఆలోచన. దయచేసి బీసీలందరినీ ఐకమత్యం చేసే విధంగా ప్రయత్నం చేద్దాం కానీ విభజించే దేశపరంగా చేయకూడదు అనేది ఈ నాయకులందరికీ.
చేప పిల్లలు చేప చేపలు పట్టేటప్పుడు చేప పిల్లలు.
ఏడుస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం?
కోరుకుంటున్నాను.
పత్రికా విలేకరులకు నమస్కారము. ఈరోజు ఏదైతే సందర్భంగా ఎమ్మెల్యే గారు మన చీఫ్ ప్రమోటర్గా ఆంజనేయులు అన్నని తొలగించి సీనన్నని నియమించాలని చెప్పి ఒక లెటర్ ఇచ్చిందని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం? మేము ఏమంటున్నాం సార్ అంటే, ఒక గ్రామ ఒక గ్రామంలో చెరువు ఉంటుంది. ఆ చెరువుకు అధ్యక్షులు ఉంటారు. రెండు వందల ఇరవై నాలుగు చెరువులు ఉంటాయా? రెండు వందల ఇరవై నాలుగు చెరువుల్లోకి వెళ్ళి ఎలక్షన్ పెట్టి ఒక పదకొండు మంది డైరెక్టర్లు చేస్తారు. ఆ పదకొండు మంది డైరెక్టర్లు ఒక చీ చైర్మన్ ఎన్నుకుంటారు. ఆ సంఘ ఆ చెరువు సంఘం అధ్యక్షులు అందరూ కలిసి పదకొండు మంది డైరెక్టర్లు ఎన్నుకుంటారు.
సంఘాలకు సంఘ.
ఆ డైరెక్టర్లోకి వెళ్ళి ఒక చే చైర్మన్ ఎన్నుకుంటారు. ఆ పద్ధతి నడుస్తుంది. ఈ ఎవరు ఇప్పుడు నామినల్గా తెచ్చి ఇప్పుడు టైం పొడిగించి ఎక్స్టెన్షన్ చేసిండ్రు. ఒక నెలను రెండు నెలలు ఉంటే ఆంజనేయ పొడిగించి అట్లే మళ్ళీ రెగ్యులర్ ఎలక్షన్ పెట్టినాడు సీనానం చేస్తే చేస్తుంటే అందరం కలిసి. అది కాకుండా ఏ ప్రెసిడెంట్ ఏ రెండు వందల ఇరవై నాలుగు సంఘాల ప్రెసిడెంట్లకు ఎవరికి ఇన్ఫార్మ్ లేకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా లోపల లెటర్ తెచ్చుకొని అది ఎంతవరకు సమంజసము? ఈ ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తున్నామని గవర్నమెంట్ చెప్తారు, రేవంత్ రెడ్డి గారు సీఎం చెప్తారు. ఈ లోకల్ అనేమో మా కులంలో మాకే. ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, మా కులంలో మాకు స్విచ్ పెట్టి ఇప్పుడు వాళ్ళు ఇల్లు పట్టుకోవాలి, కొట్లాడ కొట్లాడడానికే చేస్తున్నారు ఇక్కడ లోకల్. అట్లా రాజకీయం నడుస్తున్నది. ఇది మంచి పద్ధతి కాదు. అందరికి అందరికి చెప్పి అదే సీనన్నం చేయాలంటే సీనన్నే చేస్తుంటే అందరం ప్రెసిడెంట్లు అందరం కలిసి, అందరూ ఇరవై రెండు వందల ఇరవై నాలుగు మంది సభ్యు చైర్మన్లు అందరూ కలిసి సీనన్నని ఎన్నుకుంటుంటిమి. అంజనకు సంజాయించి అరే నీకు వేరే చేస్తాం భయ్ అని చెప్పాలి. అట్లా కోఆర్డినేషన్ చేసి ఎలక్షన్ జరపాలి. కానీ ఇది ఎవరికి చెప్పక ఈయనకి ఈయన ఈయనకు మనస్ఫూర్తిగా నీకు అన్న కూడా నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్కు కాంగ్రెస్ పార్టీలో అందరూ తెలుసు, మామనార్ లోకల్ తెలుసు, డిస్టిక్లో తెలుసు, గంజోల. ఇప్పుడు సీనన్న కూడా పార్టీ కార్యకర్తనే ఉండొచ్చు. కాకపోతే సమన్వయం చేసి చేస్తే మంచిగా ఉంటుందని ఒక మా అభిప్రాయం అంతే.
Audio Jungle.